Hello everyone, welcome back to our channel manaoorivlogs. Half table spoon పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైన్ పేస్ట్లో ఇలా మనం మిక్స్ చేసుకోవాలి. మనం మసాలాలన్నిటినీ ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఇందులోనే మనం 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసి మొత్తం మసాలాని ఇలా కలుపుకోవాలి. ఇందులోనే మనం కొద్దిగా పెరుగు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకున్న మసాలా పేస్ట్ అనేది మరీ అంత తిక్కుగా ఉండకూడదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు వన్ బై వన్ చికెన్ పీసెస్కి ఇలా మసాలా బాగా అప్లై చేయాలి. మసాలా మొత్తం ఇలా చికెన్ పీసెస్కి అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ ఉంచి ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనకి ఈ చీజీ చికెన్కి ఆయిల్ అనేది తక్కువ పడుతుందండి. మంటని లో ఫ్లేమ్లో ఉంచి వన్ బై వన్ ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ స్లోగా యాడ్ చేసుకోవాలి. మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా మనము స్లోగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము cheese slices one by one add చేసుకోవాలి. మనము చీజ్ యాడ్ చేసి 2 to 3 minutes ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చీజ్ మనకి ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఈ చీజీ చికెన్ టేస్ట్ అయితే మామూలుగా లేదండి. మనము ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా ట్రై చేయొచ్చు. Please like, share, subscribe our channel. Thank you.